తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome back to Suman T V. నేను మీ శివప్రసాద్. శనివారం అనగానే గుర్తుకొచ్చే క్షేత్రం వాడపల్లి. ఆషాఢ మాసం బహుళ విధియ స్వామివారి నక్షత్రమైన శ్రవణ నక్షత్రం కలిసిన పవిత్రమైన రోజు కావడంతో ఈరోజు వాడపల్లి క్షేత్రం భక్తజనంతో పోటెత్తింది. ఉదయం సుప్రభాత సేవ, తొలి హారతితో ప్రారంభమైన స్వామివారి సేవలను తిలకించి భక్తులు పులకించిపోయారు. రాష్ట్రం నలుమూల నుంచి తరలివచ్చిన వేలాది మంది భక్తులతో క్యూలైన్లు కిక్కిరిసిపోయాయి. భక్తుల గోవింద నామస్మరణతో వాడపల్లి గ్రామం మారుమోగిపోయింది. ఈ సందర్భంగా ప్రముఖ సినీ నటి జబర్దస్త్ వర్ష కూడా వాడపల్లి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. వాడపల్లి వెంకన్న ఎంతో మహిమగల దేవుడని, తాను అనుకున్న ప్రతి కోరిక నెరవేరుతుందని తాను బలంగా విశ్వసిస్తానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. అందుకే తరచూ వాడపల్లి వెంకటరమణ దర్శనం కోసం వస్తూ ఉంటారని ఆమె పేర్కొన్నారు. క్యూలైన్లో వేచి ఉన్న భక్తులకు ఆలయ సిబ్బంది తగిన ఏర్పాట్లు చేశారు. భక్తులకు మంచినీళ్ళ సౌకర్యం కల్పించగా ప్రదక్షిణ చేసిన భక్తులకు మజ్జిగ వితరణ చేశారు. చిన్నపిల్లలకు బిస్కెట్ ప్యాకెట్లను కూడా అందించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రతి భక్తుడు ఎటువంటి అసౌకర్యానికి కలగకుండా స్వామిని కనులారా వీక్షించే విధంగా ఏర్పాట్లు చేశారు ఆలయవారు ఆలయ అధికారులు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులు ఆనంద ఆనందంతో తన్మయులయ్యారు. ఆలయ డిప్యూటీ కమిషనర్ ఈఓ నల్లం సూర్యచక్రధరరావు మొత్తం ఏర్పాట్లను స్వయంగా పర్యవేక్షించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవస్థానం కల్పించిన సౌకర్యాలపై పలువురు భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఆలయంలో వివిధ సేవలు, దర్శనం టికెట్లు, దాతలు అందించిన విరాళాల ద్వారా వివిధ రూపాల్లో మొత్తం ఈ శనివారం డెబ్బై లక్షల రూపాయల వరకు ఆదాయం వచ్చినట్లు ఆలయ డిప్యూటీ కమిషనర్ ఈఓ నల్లం సూర్యచక్రధరరావు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ జబర్దస్త్ వర్షాని. ఈరోజు నేను వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. మీకు ఆల్రెడీ తెలుసు, నేను ఇక్కడ ఇటు సైడ్ ఏ పని ఉన్నా స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం నాకు చాలా అదృష్టంగా భావిస్తాను. ఎందుకంటే ఇక్కడ వచ్చి స్వామివారిని దర్శించుకున్నప్పటి నుంచి నాకు ఏ పని కావాలి అన్నా వెంటనే జరిగిపోతుంది. అది నాకు చాలా అదృష్టంగా భావిస్తాను స్వామివారి దర్శనం అంటే. ఇక్కడ ఏడు వారాలు వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. విన్నాను, అలానే జరిగాయి కూడా. సో మీరందరూ కూడా వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి దర్శించుకోండి. మీ యొక్క నమ్మకమే మీకు చాలా చాలా మంచి జరిగేలా చేస్తుంది. వెంకటేశ్వర స్వామి చాలా పవర్, ఆయన ఎక్కడున్నా మీకు తెలుసు, ఆయనకి చాలా శక్తి ఉంటుంది. అలానే ఈ టెంపుల్కి వచ్చినప్పటి నుంచి నేను చాలా ఆనందంగా, చాలా హ్యాపీగా మాకు కావాల్సిన పనులన్నీ కూడా జరిగాయి. నేను చాలా గౌరవంగా ఈ భావిస్తాను ఈ టెంపుల్కి రావడం అనేది. ఇక్కడున్న ఈ టీం కూడా నాకు చాలా హెల్ప్ చేస్తారు. వీళ్ళ టీం కూడా వచ్చినప్పుడు చాలా కేర్ఫుల్గా నాకు దర్శనం చేపిస్తారు. నేను ఎప్పుడు శనివారం వస్తాను దర్శనం చేసుకోవడానికి, కానీ చాలా క్రౌడ్ ఉంటారు, ఫుల్ క్రౌడ్. అందుకే ఈరోజు నేను ఫ్రైడే రోజు వచ్చాను. కొంచెం స్వామివారి దర్శనం బాగా చేసుకోవాలి, నాకు సరిపోవట్లేదు ఆ దర్శనం తొందర తొందరగా అయిపోతుందని. కానీ చాలా ప్రతి ఒక్కరూ మనసు పూర్తిగా ఈ స్వామివారిని ఏడు వారాలు వచ్చి దర్శించుకుంటే ఖచ్చితంగా మీరు అనుకున్న పని అవుతుంది. అది నాకు గట్టిగా నమ్మకం ఉంది. సో తప్పకుండా అందరూ వాడపల్లి వెంకటేశ్వర స్వామిని వచ్చి దర్శించుకోండి, మీ అనుకున్న పనులన్నీ అవుతాయి. తప్పకుండా దర్శించుకోండి. Thank you. తప్పకుండా జరుగుతాయి. ఓం నమో వెంకటేశాయ.
ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున రెండవ శనివారం సందర్భంగా వేకుజాము నుంచి కూడా వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. వీరందరికీ కూడా మరి చక్కటి దర్శన ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు సుమారుగా ఒక ఎనభై వేల మంది దర్శనం చేసుకున్నారు. సుమారుగా ఇవాళ లక్షా పదివేలు నుంచి లక్షా పదిహేను వేల వరకు దర్శనం చేసుకుంటారని అంచనా వేస్తున్నాం. సుమారుగా ఈ రోజున ఇప్పటి వరకు అరవై లక్షలు, ఇంచుమించుగా డెబ్బై లక్షల వరకు ఆదాయంగా సమకూరుతుందని అంచనా వేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ నమః.